మన Hyderabad లో 17th సెంచరీకి సంబంధించిన ఒక పురాతన స్టెప్ వెల్ ఉందని మీకు తెలుసా? ఇదే Bansilalpet స్టెప్ వెల్. ఇది మన Secunderabad లోనే ఉంటుంది. అయితే పూర్వం దీన్నే నాగన్నకుంట అని పిలిచేవారంట. అండ్ ఇది ఎగ్జాక్ట్ గా ఎవరు కట్టించారో తెలియదు గానీ 17th సెంచరీలో ఆసిఫ్ జాహీ పీరియడ్ లో ఇది నిర్మించబడిందని చరిత్రకారులు చెప్తున్నారు. అండ్ అప్పట్లోనే దీన్ని 53 ఫీట్ల లోతుతో ఇంకా 22 లక్షల లీటర్ల నీళ్లు స్టోర్ చేసుకునేలా దీన్ని నిర్మించారు. అండ్ అప్పట్లోనే గాంధీ హాస్పిటల్ కి ఇది ఒక మంచి వాటర్ రిసోర్స్ గా ఉండేదంట. అయితే 1933లో ఈ బావి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని సేత్ బన్సీలాల్ అనే ఒక వ్యాపారవేత్త నివాస ప్రాంతంగా డెవలప్ చేశారు. అప్పటి నుంచి ఈ నాగన్న కుంటని Bansilalpet స్టెప్ వెల్ అని పిలుస్తున్నారు. అయితే 1980 తర్వాత ఈ బావి మొత్తం నిరుపయోగంగా మారిపోయి మొత్తం చెత్తతో నిండిపోయింది. కానీ మళ్ళీ 2022లో GHMC and rain water project వాళ్ళు ఈ స్టెప్ వెల్ ని రీస్టోర్ చేశారు. అండ్ రీస్టోర్ చేసేటప్పుడు ఇందులో దాదాపు 2000 టన్నులకి పైగా చెత్త బయటపడిందంట. ఇంకా ఇందులోనే పురాతన కాలం నాటి కొడవళ్ళు, కత్తులు మరియు కొన్ని విగ్రహాలు కూడా దొరికాయి. సో ప్రజెంట్ ఇప్పుడు అందరూ వెళ్లి చూసేలా ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ లా దీన్ని డెవలప్ చేశారు. అండ్ దీని ఎంట్రీ ఫీ వచ్చేసి జస్ట్ 50 రూపీస్ ఉంటుంది. సో మీరు ఈ Bansilalpet స్టెప్ వెల్ ని చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి.